కృష్ణాజిల్లా పెద్దమోపిదేవిలో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణ మహోత్సవాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా ఇవాళ నుంచి ఈ నెల 27 వరకు అన్ని ఆర్జిత సేవలు రద్దు చేస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు.
కృష్ణాజిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల 25 నుంచి 27 వరకు జరుగుతాయి. 26వ తారీఖున 11 గంటలకు స్వామివారి షష్ఠి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాల సందర్భంగా 25 నుంచి 27 వరకు ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేయడమైనది. ఈ విషయాన్ని గమనించవలసిందిగా భక్తులను కోరుతున్నాం. అనగా 25, 26, 27 సర్పదోష నివారణ పూజ కానీ, అభిషేకం కానీ, అలాగే ఇతర ఆర్జిత సేవలన్నీ కూడా ఉండవని భక్తులకు తెలియజేస్తున్నాము. గమనించవలసిందిగా కోరుతున్నాం. మళ్ళీ ఈ ఆర్జిత సేవలన్నీ 28వ తారీఖున పునరుద్ధరించబడతాయి. ఈ విషయాన్ని గమనించవలసిందిగా మరోసారి తెలియజేస్తున్నాం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి కళ్యాణ మహోత్సవాలు 25 నుంచి 27 తారీఖు వరకు జరుగుతాయి. 26 ఉదయం 11 గంటలకు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. 25న పెండ్లి కుమారుని చేయుట అనే కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి వస్త్రాలు స్వామివారికి సమర్పించడానికి గౌరవ స్థానిక అవనిగడ్డ శాసనసభ్యులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారు విచ్చేస్తారు. 27న గ్రామోత్సవం జరుగుతుంది. ఈ 3 రోజులు కూడా ఈ ఉత్సవాల్లో భక్తులందరూ పాల్గొని శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.